ఈ దినాల్లో అనేక మంది ఎలా ఉంటున్నారు, ఇలా ఉండక ఇలా ఉంటున్నారు. కారణం ఏమిటి? కంటి చూపు ద్వారా ఒక స్త్రీ నడుచుకుంటూ వెళ్తుంటే ఆమె యొక్క వెనుక భాగమును చూసి చాలామంది చెడిపోతూ ఉన్నారు, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. దీని నుంచి బయటపడలేని పరిస్థితులు కనబడుతూ ఉన్నారు. ఓ యవనస్తుడా, దీనిలో పిల్లలున్నారు, పెద్దలున్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా వీటి నుంచి మానుకోలేకపోతా ఉన్నారు. వారి యొక్క రోత బ్రతుకు ఎన్నడూ మార్పు చెందట్లేదు. దీనిలో చాలామంది వ్యక్తులు మగ్గిపోతా ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులే, క్రీస్తుని ఎరిగిన వ్యక్తులే ఇలాగుంటే బయట వారు ఎలా ఉంటారు? వీటి నుంచి బయట పడలేకపోతున్నావా సహోదరి సహోదరుడా? ఎలా దీని నుంచి ఓవర్కమ్ కావాలి, ఎలా దీని నుంచి బయటపడాలా? అనేక మంది చూస్తూ ఉన్నారు కానీ బయట పడలేకపోతా ఉన్నారు కదా. ఈరోజు నేను ఒక సూత్రం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ కన్ను అనేది చాలా చెడ్డది. ఈ కన్ను మంచివాడిని సైతము చెడిపేస్తుంది. దావీదు చాలా పరిశుద్ధుడు, చాలా ఆత్మీయుడు. దావీదు ఒక ఉన్నతమైన వ్యక్తి, దేవుని చేత నా హృదయానుసారుడు అని పిలిపించుకున్న వ్యక్తి దావీదు. బట్ అతని జీవితంలో పైనుంచి చూడగానే ఆమె యొక్క అందమును చూసి పాడైతూ వచ్చాడు. మనిషి ఒక స్త్రీ యొక్క శరీర భాగాలను చూసి పాడైపోతా ఉన్నాడు. బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్స్ చూసి చెడిపోతున్నాడు. దాన్ని తప్పుకోవాలి కదా అనుకోవట్లేదు, కానీ వాటి మీద దృష్టి పెడుతున్నాడు. ఈరోజు మొబైల్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ నువ్వు ఎక్కడ చూసినా కూడా ఇదే ఆడవారు చూపిస్తూ ఉన్నారు. సినిమాలు అదే జరుగుతూ ఉంది. చిన్న పిల్లలు కూడా నటన అదే నేర్చుకుంటూ ఉన్నారు. వారి యొక్క ముందు వెనుక పార్ట్స్ని వారు పదే పదే చూపిస్తూ ఉన్నారు. పురుషులు కూడా దాని వైపు వెళ్తా ఉన్నారు. మనం ఎక్కడున్నాం? లోకములో ఉన్నాం. లోకములో ఉన్న మనము లోకాన్ని జయించే శక్తి దేవుడిచ్చాడు, కానీ దాన్ని జయించలేకపోతా ఉన్నారు. దాని నుంచి బయటపడలేకపోతున్నావు. స్త్రీలు కూడా ఎవరైనా అందంగా పురుషుడు కనబడితే వారి జుట్టును బట్టి, వారి యొక్క కలర్ను బట్టి, వారి హైట్ను బట్టి వారు లోపల మోహించే పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. మరి అలాంటి స్థితిలో ఉన్నప్పుడు నీవు పరిశుద్ధతను ఎలా మెయింటైన్ చేయగలవు? ఎలా ప్రభు దగ్గరికి వెళ్ళగలవు? చాలామంది అంటారు ఎంజాయ్ చేయండి అంటారు.
ఉన్నప్పుడే ఎంజాయ్ చేద్దాం. నువ్వేమైనా వ్యభిచారురాలువా, వ్యభిచారివా ఎంజాయ్ చేయడానికి? వ్యభిచారులు అనుకుంటారు, నేను తప్పు చేస్తున్నాను, నన్ను ఎవడు చూడట్లా, నన్ను నేను తప్పు చేస్తున్నాను, అసలు నేను చేసే తప్పే కాదు, లోపల భావన ఉంటుంది నేను తప్పు చేస్తున్నాను, కానీ బయటకు వచ్చి నేను తప్పు చేయలేదంటారు. దేవుడు అంటాడు, ఓ వ్యభిచారి, ఓ వ్యభిచారురాలా, నువ్వెందుకు పాపంలో కూరగబోతున్నావు, ఇది తప్పు కాదా అని చెబితే దేవునికి కూడా ఎదురు సమాధానం చెప్తావా? చాలామంది ఈ యొక్క శరీరాశను, ఈ యొక్క మోహపు చూపును బయటికి రాలేకపోతున్నారు. నాకు తెలిసిన చాలామంది ఉన్నారు, వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. అనేక మంది ఫోన్ చేసినప్పుడు దీనిలో దేవుని సేవకులైన వారు కూడా పడిపోతూ ఉన్నారు. క్రైస్తవ విశ్వాసులైన వారు కూడా ఈ చెడ్డ చూపును మానుకోలేకపోతున్నారు, తిప్పుకోలేకపోతా ఉన్నారు. చాలా ఘోరమైన చర్య, చాలా బాధకరమైన పరిస్థితి. బైబిల్లో మనకు ఉదాహరణగా చాలామంది పరిశుద్ధులు ఉన్నారు. వారిలో ప్రత్యేకంగా పరిశుద్ధులైన వ్యక్తి మనందరికీ పరిచయం ఉన్న వ్యక్తి, మనకు తెలిసిన వ్యక్తి, మనము ఆయనను చూడలేదు కానీ దేవుడు తెలియజేసిన వ్యక్తి ఎవరు? Joseph, the holy person. ఆయన పరిశుద్ధుడు. ఆ దినాల్లో బైబిల్ లేదు, వాక్యము లేదు, సేవకులు లేరు, ప్రవక్తలు లేరు, తల్లిదండ్రులు లేరు, చెప్పే వ్యక్తి లేడు, మార్గదర్శి లేడు, దిక్చూచి చూపించేవారు లేరు. ఎవరు లేనప్పుడు పరిశుద్ధత ఎలా మెయింటైన్ చేశాడు? పోతీఫర్ భార్య వచ్చి ఆయన దగ్గర అడిగినప్పుడు పాపం చేయాల. ఇది నాకు చాలామంది ఈ యొక్క చూపు ద్వారా బ్యాక్ స్త్రీల యొక్క వెనుక పార్శ్వమును చూసి ఎంతోమంది వారి ఆత్మీయ జీవితాన్ని చెడగొట్టుకుంటారు. నడుచుకుంటూ వెళ్తున్నాం, నడుచుకున్న వెళ్తున్నప్పుడు వెనక పార్ట్ కనపడుతుంది, బట్ అది నీ హృదయంలోకి రాకూడదు, నీ జీవితంలోకి రాకూడదు. అది ముందు వెళ్తున్నావు, నడుచుకుని వెళ్తున్నావు, నీకు ఒక ఆ పార్ట్స్ కనబడతాయి, ఆ శరీరం కనబడుతుంది, ఆ స్ట్రక్చర్ కనబడుతుంది, నీకు ఆ పాపపు ఆలోచన రాకూడదు. అదే పరిశుద్ధత అంటారు. పరిశుద్ధత అదే. పరిశుద్ధత లేనివాడు నా వాడు కాదు. నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎంతోమంది కాలేజీలో అమ్మాయిల వైపు చూచి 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 ఆ చెడు దృష్టి కలిగి అందరినీ, తల్లిని, చెల్లిని, నీ అక్కను, నీ అందరినీ అదే దృష్టిలో చూస్తున్నావా? చూస్తానే ఉన్నావు, మానుకోలేకపోతున్నావు.
ఆ దృష్టి మరల్చు, మార్చు ఆ దృష్టి, ఆ దృష్టిని మార్చుకో. లేకపోతే జీవితంలో చాలా నష్టాన్ని చూస్తావు, చాలా ప్రమాదాన్ని చూస్తావు. జీవితము ఉన్న జీవితం కొంచెమే, ఆ కొంచెం జీవితాన్ని దేవుడు అందంగా పెట్టాడు. Life is so beautiful. కానీ ప్రజలు దాన్ని పాడు చేసుకుంటున్నారు. ఈ తరములో చిన్న పిల్లలు కూడా అదే దృష్టితో చూస్తున్నారు, అదే పాపం. కారణం టీవీ, ఈ చిన్న చిన్న స్కిట్స్ వేసేవాళ్ళు వారి శరీరాన్ని అలా చూపిస్తూ ఉన్నారు, వీళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. ఇద్దరిది తప్పే. చాలామంది అంటారు, మేము చూడట్లేదు కదండి, మేము ఊరికే వారికి చూపిస్తున్నాం కదండి. ఘోరమైన తప్పు. నువ్వు చూపించడం నీ శరీరాన్ని నీ యొక్క భర్తకే చూపించాలా, నీ అందాన్ని నీ భర్తకు చూపించాలా. బయట ఊరు మొత్తానికి నేను చూపిస్తానంటే నువ్వు వ్యభిచారివి కాదా? నువ్వు వేషధారివి కాదా? వేషధారుడివి కాదా? వేషధారురాలివి కాదా? వ్యభిచారురాలివి కాదా? ఆలోచించు. నీ వలన ఎంతోమంది నష్టపోతున్నారు. నీవు చూసి చూసి జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు, దేవుడిచ్చిన కళ్ళను పాడు చేసుకుంటున్నావు. దీని నుంచి ఓవర్కమ్ కావాలి అంటే, దీని నుంచి బయటపడాలంటే ఒకటే మార్గము, యేసుక్రీస్తునందు ప్రార్థన చేసుకుని జయం పొందుకోవడమే. దేవుడే అలాంటి కన్నులను, దేవుడు పాపమును జయించే శక్తిస్తాడు. ఆయన జయించువాడికి మరుగైన మన్నాన్ని ఇస్తానన్నాడు, జయించు వారికి తెల్లని రాతిని ఇస్తానన్నాడు దేవుడు. జయించాలి, జయ జీవితం కలిగి ఉండాలి. మనం జయశాలులుగా ఉండాలి. దేనిలో జయశాలు? జయశాలుగా తొడలు కొట్టడము, మీసాలు మెలేయడము, జుట్టు బీక్కోవడము, కండలు పెంచడము దాంట్లో కాదు, పౌరుషం చూపించడం కాదు. పరిశుద్ధతలో జయశాలిగా ఉండాలా. పరిశుద్ధతలో నువ్వు జయశాలిగా ఉంటే దేవుడు నిన్ను జయశాలని బిరుదిస్తాడు. పరిశుద్ధతను నువ్వు చేసుకోకపోతే నీవు జయశాలివి కాదు, జయవన్ విజయశాలివి కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చెడు అలవాటు ద్వారా, ఈ చెడ్డ చూపు ద్వారా ఆ బ్యాక్ పార్ట్స్ని చూసి చూసి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, నాశనంలోకి వెళ్తా ఉన్నారు. బయట దేవుణ్ణి ఎరగని వారు ఇంకా ఘోరమైన స్థితిలో ఉన్నారు వాళ్ళు. దేవుణ్ణి ఎరిగిన నీవు కూడా ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంటే, ఒక స్త్రీని మోహపు చూపు చూడడమే పాపము అయితే, ఇక దావీదు చూసింది అదే, చూశాడంతే తప్పు చేశాడు, చూద్దాం అనుకున్నాడంతే. హవ్వ చూద్దాం అనుకుంది. కంటిని కాపాడుకుంటే నీ జీవితం అంతా భద్రంగా ఉంటుంది. ఒకవేళ నువ్వు కంటిని కనుక కాపాడుకోకపోతే నీ జీవితం పాడైపోతుంది.
ఆ యొక్క పార్ట్స్ నువ్వు చూడాలనుకుంటున్నావా? ఈ మధ్యకాలంలో ఏదో ఒక ఆవిడ, ఒంగోలు అనుకుంటాను, వీడియోలు చూస్తుంటాం కదా, దాంట్లో వైరల్గా ట్రెండింగ్ అయిపోయింది ఏంటంటే, ఆమె ఏదో మాట్లాడింది అనుకుంటా, లైకులు కావాలా లేక ఇంకా ఏదో కావాలి అని మాట్లాడుతూ వచ్చింది. మాట్లాడినప్పుడు అటు పక్కనున్న వ్యక్తి అటు పక్కనున్న వ్యక్తి ఆంటీ నీకు లైకులు కావాలంటే సామాన్లు కావాలంటీ అని పెట్టాడు. ఇప్పుడు అటు పక్కనున్న వ్యక్తి దేని గురించి మాట్లాడంటే వల్గరిజం, అపవిత్రమైన మాటలు. తర్వాత ఈమె కూడా ఎవర్రా నువ్వు నన్ను అట్లా అంటున్నావు అని చెప్పేసి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ఇది సామాన్లు బాగుండాలంటే సామాన్లు బాగుండా బాగుండాలా అని చెప్పేసి అది వల్గారిజంగా మారిపోయి అసలు ఆ సామాన్లు ఏంటో పాపము ఎవరికి తెలియదు. కానీ ఈ రోత బ్రతుకు, రోత వీడియోలు, రోత వైరలిజంగా చేసి చేసిన వ్యక్తులు చాలామంది. ఆమె పాడవుతా వచ్చింది. ఇప్పుడు ఆమె తన భర్తతో ఉంటుంది, బట్ బయట తిరిగి బయట బయట ఈ సామాన్లు బాగుండాలని చెప్పేసి పాటలు పాడడము, వీడియోలు చేయడము, డ్యాన్స్ చేయడం చేస్తూ ఉంది. చూడండి, సంసారమే పాడైపోతుంది కదా, ఘోరమైన చర్య కాదా? వల్గరిజం, అపవిత్రమైన జీవితం, అపవిత్రమైన పరిస్థితుల్లో మనుషులు వెళ్ళిపోతూ ఉన్నారు. సామాన్లు బాగుండాలని చెప్పేసి అనుకుని పాటలు కూడా తయారు చేస్తూ వచ్చారు. నీ చెల్లిని, నీ అక్కను, మీ అమ్మను అలా అనగలవా? అన అలా అనగలమా చెప్పండి? ఈ సహోదరి కూడా అలాగనే మానుకోవాలా? అరే ఇట్లా అన్నారు నాకు అవమానం వస్తుందని మానుకోవాలి. కానీ ఈమె ఇంకా ఈమె కూడా స్టార్ట్ చేసి నీ సామాన్లు బాగుండాలంటే ఘోరం. ఎటు పోతుంది లోకము? దానికి లైక్లు ఎక్కువ, దానికి ఫాలోవర్స్ ఎక్కువ, ఆ వీడియోలకు ఎక్కువ చూసేవారు ఉంటారు. ఎంత ఘోరమైన పాపములు ఉందో జీవితము జనాలు అర్థం చేసుకో. దేవుడు కోరుకునేది కాదు భక్తి అంటే, అది కాదు. నువ్వు లోపల లోపల భక్తి చేసుకుని బయటకు వచ్చి నేను ఎట్లంటే అట్లా మాట్లాడతాను, నా కన్నులతో ఎట్లయినా చూస్తాను, నా చేతులు నా శరీరాన్ని వాడుకుంటానంటే దేవునికి అది ఇష్టం లేని కార్యం. నువ్వు ఆరాధించేవారు ఎలాగైనా ఉండవచ్చు, వాళ్ళ జీవితం ఎట్లాగైనా ఉండవచ్చు, కానీ దేవుడు అంటే పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు పాపమును సహించడు. ఆయన సహించే వ్యక్తి కాదు. కాబట్టి ఆలోచించుకుని ఇలాంటి విషయంలో నీ కన్ను ఆ శరీర సౌష్ఠాన్ని చూస్తూ, ఈ దినాలు అనే అనేక మంది వెనక భాగాలను ముందు భాగాలను చూసి చెడిపోతున్న తరుణాలు కనబడుతున్నాయి. యవనస్తులు మరీ ముఖ్యంగా ఉన్నారు, నడిప్రాయం కలిగిన వారు అలా ఉన్నారు, ముసలోళ్ళు కూడా అలానే స్థితిలో ఉన్నారు. వీటి నుంచి తప్పించబడాలా? లేకపోతే కన్నులు లోయకాకులు బీకుతాయంట.
నరకములో వేసినప్పుడు ఈ కన్నుల్లో నుండి పాములు లోపలికి దిగుతూ లోపలికి వస్తూ, కన్నుల నుండి ముక్కులోకి వస్తాయి, ముక్కుల నుంచి నోరులోకి వస్తాయి. నరకములో పడితే బరి భయంకరం. నరకం లేదనుకుంటున్నావా? నరకముందే. ఆ నరకం భయంకరమైన నరకం. ఆ నరకం తప్పించ తప్పించబడు. ప్రభువు నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు ఈరోజు. నీకున్న ఆ చెడ్డ దృష్టి, నీకున్న చెడ్డ ఆలోచన, నీకున్న చెడ్డ స్త్రీలను చూడాలా అనే ఆలోచన, పురుషులను చూడాలా అనే ఆలోచన, వారి యొక్క భాగాలను, వారి యొక్క ముందు వెనక భాగాలను చూడాలని సంతోషపడాలి, ఆనందించాలా అనుకుంటున్నావా? చాలా నువ్వు కూడా ఓ మహిళ, ఓ సహోదరి, నీ వస్త్రధారణ సరిగా లేకపోతే కష్టం. నువ్వు అనేక మంది చూపించుకుంటూ వెళ్తూ ఉంటే అది ఘోరమైన ప్రమాదంలోకి వెళ్తావు. నువ్వు కూడా నీ వస్త్రధారణ జాగ్రత్త జాగ్రత్త చేసుకో. నీ వస్త్ర వస్త్రధారణ బాగుండాలా? నీ వస్త్రధారణ బాగుంటే దేవుడు నీకు అక్కడ లైక్లేస్తాడు. నీ వస్త్రధారణ బాగోలేకపోతే దేవుడు నిన్ను పట్టించుకోడు. మనుషులు కూడా నిన్ను చేదరించుకుంటారు. ఈరోజు మనుషులు అబ్బా బాగున్నారు, బాగుంది బాగుంది అనొచ్చు. దేవుని దృష్టిలో నువ్వు బాగుండవు. ఎన్ని ఎంతకాలం బ్రతుకుతావు, ఎంతకాలం జీవిస్తావు, ఎంతకాలం నువ్వు ఉంటావు భూమి మీద? అరే నలభై యాభై సంవత్సరాలు కానీ ముఖమంతా మడతలు పడిపోయి పాచిపోయినట్టుగా ఉంటుంది. అరవై లాగానే డెబ్బై లాగానే మూలబడిపోతావు. ఎందుకు ఆ జీవితం? యుగ యుగాలు నవయౌవనముతో దేవుని యొద్ద పరిశుద్ధంగా బ్రతుకుట కొరకై ఆయన ఈ జీవితాన్ని ప్రాప్తిస్తూ వచ్చాడు. ఆ జీవితం కొరకు ప్రయాసపడు. కఠినంగా చెప్పాను ఏమైనా మాటలు? కొన్నిసార్లు కఠినంగా చెప్పినప్పుడే ఆ మాట హృదయంలో పనిచేస్తుంది. కాబట్టి ఆలోచించుకో. ఈ వీడియో అనేక మంది షేర్ చేయి. అనేక మంది యవ్వనస్తులు కంటి చూపును మార్చుకోవాలా, వారి యొక్క కలలు సార్థకం చేసుకోవాలా, కృపామయుని దగ్గరికి వెళ్ళాలా, దేవుని కొరకు జీవించాలా. ప్రార్థన చేస్తాను మీ కొరకు. తలలు వంచి కళ్ళు మూసుకోండి. ఎవరైనా ఆ బానిసత్వం, ఆ బంధకాలు, ఆ యొక్క కట్లు, ఆ చెరసాల నుంచి ఇప్పుడే దేవుడు నిన్ను విడిపించును గాక. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ పడుతుంది. చెడ్డ చూపులు, చెడ్డ ఆలోచనలు, ఘోరమైన స్థితి విడిపించండి ప్రజలకు. ఇప్పుడు ఎవరెవరు అలాంటి మనసుతున్న మార్పు దయచేయమని Jesus Christ నామమును స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.